కామారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది. పిడి మెస్మా ఆధ్వర్యంలో పట్టణ మహిళా సంఘం సభ్యులు బతుకమ్మలు తయారు చేసి డిస్టిక్ కలెక్టర్లో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్తో పాటు సబ్ కలెక్టర్ కిరణ్మయి పాల్గొన్నారు. వీరితో పాటు డిఆర్డీఓ, సెర్ప్ సిబ్బంది, ఇతర సిబ్బంది, మహిళలు సంబరాలు పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ మాట్లాడుతూ, ప్రపంచంలోనే అతిపెద్ద పూల పండుగ బతుకమ్మ పండుగ అని, మహిళలు అందరూ జరుపుకునే ఒకే ఒక పండుగ బతుకమ్మ పండగ అన్నారు. ఈ పండుగ సంబరాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. కలెక్టరేట్లో పాల్గొన్న ఎస్హెచ్జి గ్రూప్ మహిళ సభ్యులందరికీ అభినందనలు తెలిపారు. ఇట్టి వేడుకల్లో ముస్లిం సోదరీమణులు పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు.
స్వయం సహాయక సంఘ సభ్యులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అట్లాగే సిబ్బంది మరియు అట్లాగే డిడబ్ల్యూఓ మేడం గారు స్వయంగా ఇక్కడే ఉన్నారు. అట్లాగే డిడబ్ల్యూఓ సిబ్బంది ఉన్నారు, మన డిఆర్డిఓ సార్ ఉన్నారు, డిఆర్డిఓ సిబ్బంది ఉన్నారు. అందరు కూడా ఈ సంబరాలను ఎంతో ఘనంగా జరుపుకోవడానికి ఏర్పాటు కూడా చేసుకోవడం జరిగింది. లయబద్ధంగా.
ఫెస్టివల్ the చాలా చాలా శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి నవరాత్రి స్టార్ట్ అవుతున్నాయి. సో ప్రభుత్వం ఆదేశాల మేరకు కామారెడ్డి జిల్లాలో, ఎంటైర్ స్టేట్లో బతుకమ్మ ఫెస్టివల్ చాలా గ్రాండ్గా జరుపుకోవడం జరుగుతుంది. సో ఈరోజు పీడీ మెప్మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఐడిఓసిలో, కలెక్టరేట్లో ఈరోజు అరేంజ్మెంట్ చేశారు. అండ్ డిఆర్డిఓ గారు is the nodal and entire DRDO and team కూడా ఈ ప్రాసెస్లో ఉంది, ఇక్కడ అరేంజ్మెంట్స్ చూస్తున్నారు. సో ఈ ఐడియా ఏంటంటే, బతుకమ్మ ఇది లార్జెస్ట్ ఫెస్టివల్ ఫర్ విమెన్గా ఒక పండుగ, ఫెస్టివల్ ఇది సెలబ్రేట్ చేయాల్సి వస్తుంది. అండ్ అందుకే కామారెడ్డి జిల్లాలో కూడా ఎంటైర్ యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేయడం జరిగింది. అండ్ ప్రతిరోజు యాక్టివిటీస్ కూడా ప్లాన్ చేయడం జరిగింది. సో మీరు అందరూ, ఆల్ విమెన్, ఆల్ చిల్డ్రన్ అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. అండ్ సెలబ్రేట్ చేయాలి. అండ్ ఈ ఫెస్టివల్ది మీకు చాలా చాలా శుభాకాంక్షలు. Best wishes, good health. Thank you.